పవన్ కళ్యాణ్ అసెంబ్లీలోకి అడుగు పెడితే తలనీలాలు ఏడుకొండల స్వామికి సమర్పించుకుంటాను అంటూ మొక్కుకున్నాడు విశాఖ ప్రహ్లాదపురం చెందిన పవన్ కళ్యాణ్ వీరాభిమాని. సుమారు రెండున్నర సంవత్సరాల కిందట ఈ విధంగా మొక్కుకొని ఆయన గెలుపు కోసం, జనసేన పార్టీ గెలుపు కోసం తన వంతు కృషి చేస్తూ తన గెడ్డం జుట్టు పెంచేశాడు. ఆ మొక్కు తీర్చుకునే సమయం రాని వచ్చేస్తుంది. పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగుపెట్టిన రోజునే తిరుమలలోని తలనీలాలు సమర్పిస్తానని ఆనందంగా చెప్తున్న పవన్ వీరాభిమాని జన సైనికులతో దివ్యదర్శిని స్టాఫ్ రిపోర్టర్ వరలక్ష్మి.
మురళి అండి నా పేరు. అదే పవన్ కళ్యాణ్ కోసం అంటే నాకు చాలా ఇష్టం. ఫస్ట్ నుండి కూడా చాలా ఇష్టం నాకు ఆయన అంటే.
అదే ఇక్కడ అందరూ కూడా చెప్తున్నారు, మీరు హెయిర్ అది మొక్కుకున్నారు దేవుడికి, పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే అనేసి అంటున్నారు.
ఆయన ఎయిర్ కోసం అంటే ఎయిర్ ఎయిర్ కోసం ఎయిర్ కోసం అంటే పవన్ కళ్యాణ్ కొంచెం అసెంబ్లీలోకి వెళ్తే చాలా, అసెంబ్లీలోకి వెళ్ళాలని కోరిక, ఆయనకి వెళ్ళాలనేసి ఆయనకి వెళ్ళాలనేసి దానికోసం నేను ఏరియాది మొక్కుకున్నాను రెండు రెండున్నర సంవత్సరాలు బట్టి. ఆయనకి గెలిస్తే బాగుంటుంది అనేసి టెంపుల్కి టెంపుల్కి వెళ్ళడం ఆయన అంటే చాలా ఇష్టం కాబట్టి మాకు.
ఎప్పుడు మొక్కుకున్నారు?
రెండున్నర సంవత్సరాలు అవుతుందండి నేను మొక్కుకొని కూడా, రెండున్నర సంవత్సరాలు అవుతుంది. ఆయన అసెంబ్లీలోకి అడుగు పెడితే చాలా బాగుంటుంది అనేసి అది సక్సెస్ జరిగింది ఈరోజు మాకు.
సార్ సార్ మీ పేరు?
అమ్మ నమస్తే, నా పేరు కంచిపాటి మధు, తొంభై ఐదో వార్డు జనసేన పార్టీ అధ్యక్షుడిని, పెందుర్తి నియోజకవర్గం.
ఓకే, పవన్ కళ్యాణ్ గారు గెలిచారు కదా, మీ ఆనందం మీ మాటలో చెప్పండి.
ఒక్క విషయం అమ్మ, మా ఆనందం అనేది మా ఆనందానికి అంతులు లేని విషయం ఇది. ఎందుకంటే స్టేట్ వైడ్ గా చాలా ఆనందంగా మేము ఒక్కలమే కాదు, జన సైనికులు, వీరమాయులు, టీడీపీ కార్యకర్తలు, బీజేపీ అలాగే జనసేన పార్టీ సంబరాలు చేసుకుంటున్నాం ఈరోజు. అలాగే ఎగ్జాంపుల్ ఒకటి చెప్పాలంటే మురళి మా పెందుర్తి నియోజకవర్గం ఒక బలమైన కార్యకర్త, జనసేన పార్టీ వీరాభిమాని, పవన్ కళ్యాణ్ గారి భక్తుడు. రెండు సంవత్సరాల నుంచి ఈ గడ్డాలు మీసాలు చూసారు ఒకసారి ఎగ్జాంపుల్. వెంకటేశ్వర స్వామి మొక్కు ఇవ్వకుండా మా పవన్ కళ్యాణ్ గారు సీఎం అదే గెలిచిన తర్వాత ఆయన ఒక స్థాయిలో చూడాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఇలా ఉండిపోయాడు. ప్రత్యేకంగా ఇటువంటి అభి అభిమానులు చూస్తే చాలు ఈ రోజు ఏ విధంగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజ
వైకుంఠరామమ్మ, కృష్ణరాయపురం నైంటీ ఫైవ్ వార్డు జన సైనికులం మేము. ఫస్ట్ మన పంచకర్ల రమేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు మేడం. ఈ కార్యక్రమం చాలా తక్కువగా అవుతుంది అనుకున్నాము. ఏంటి ఉదయం చూసేటప్పుడు చాలా తక్కువగా ఉన్నారు, ఏంటి ఎనభై రెండు వేల మెజార్టీ ఎలా వచ్చింది మాకు, నిజమేనా అనిపించింది. ఈ రోజు చూస్తే లక్ష ఎందుకు రాలేదా అని మాకు భయం వేస్తుంది. ఆల్రెడీ అంత జనం, అంత క్రౌడ్, ఇప్పుడు బీజేపీ వాళ్ళు కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ మా జన సైనికులు కానీ అందరూ వచ్చి రమేష్ బాబు గారికి పూల బొక్కాయలు ఇచ్చి ఆశీర్వదించారు అందరూ. ఇలాగే ఈ క్రౌడ్ ఇలాగే మనకి నెక్స్ట్ ఎలక్షన్ లో కూడా ఈ ఉత్సాహం చూపించి మనం ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. రమేష్ బాబు గారికి ఇదంతా ఈ జనాభా ఇంతమంది వచ్చారంటే ఈ బాధ్యత అంతా మీ మీదే ఉంది సార్. ఇదంతా గుర్తుపెట్టుకొని ఇది ఒక భారం అనుకొని.